రీసెంట్గా కొన్ని గంటల క్రితం ఏం జరిగిందో మనం చూసాం. చైనా మీద మళ్ళీ డొనాల్డ్ ట్రంప్ టారిఫ్స్ అనేవి విధించడం జరిగింది. ఇప్పుడు చైనాకు సంబంధించిన ఏ ప్రొడక్ట్ అమెరికాలోకి ఎంటర్ అవ్వాలన్నా భారీ టారిఫ్ని, సుంకాన్ని కట్టి అడుగు పెట్టాల్సి ఉంటుంది. సో ఈ లెక్కన చైనాకు సంబంధించిన ఒక ఎగ్జాంపుల్గా ఒక ల్యాప్టాప్ తీసుకుందాం, ఈ ఐఫోన్ అనుకుందాం, లేకపోతే లక్ష రూపాయలు ఈ ఐఫోన్. ఇది కొనాలి అంటే ఇంకొక యాభై పర్సెంట్ మీరు కొట్టాలి అంటే మీకు ఎలా ఉంటుంది? లక్ష యాభై వేల రూపాయలు కొట్టాలంటే మీరు ఒప్పుకుంటారా? సో ఇండియాలో అదే జరిగింది. ఫారెన్ కార్లు భారత్లోకి రావాలి అనే సిచ్యువేషన్ ఉందనుకోండి, మీకు కోటి రూపాయలు ఆ కారు ధర అంటే ఇంకొక కోటి రూపాయలు మీరు కట్టాలి ఇంపోర్ట్ డ్యూటీ అని అనడంతోనే మీకు అమెరికా వాళ్ళ కోపం వచ్చింది. కానీ మా రూల్స్ అంటే మేమేమీ చేయలేము అని చెప్పి సార్ మనం క్లియర్గా చెప్పేసాం. ఇప్పుడు ఇది ఎలా ఉందంటే April second liberation day, tariff day, black Monday ఇవన్నీ కూడా మాట్లాడాం మనం. అమెరికా వరుస పెట్టి ఒక్కొక్క దేశం మీద ఒక్కొక్క టైప్లో టారిఫ్స్ విధిస్తున్నారు. చైనా మీద కూడా చాలా భారీగా ట్యాక్స్లు అన్నారు. చైనా వాడు ఏంటి ఇమ్మీడియట్గా థర్టీ ఫోర్ పర్సెంట్ నేను అమెరికా మీద టారిఫ్ విధిస్తున్నాను అంటే నేను మాత్రం ఎట్టి పరిస్థితిలో తగ్గను, టారిఫ్ బ్లాక్మెయిలింగ్ అనేది నాతో కుదరదు చైనా వాడు చాలా క్లియర్గా అమెరికా వాడికి చెప్పేశాడు. దాంతో ఒళ్ళు మండిన డొనాల్డ్ ట్రంప్ ఇప్పటికిప్పుడు ఆహా థర్టీ ఫోర్ పర్సెంట్ మా మీద ట్యాక్స్ అంటావా, నేను ఫిఫ్టీ పర్సెంట్ విధిస్తాను అంటే ఇది ఒక ట్యాక్స్ యుద్ధం, టారిఫ్ యుద్ధం అని చెప్పుకోవచ్చు. దీంట్లో భారత్ ఏం చేస్తుంది, మన వైఖరి ఏంటి, మన ట్యాక్స్ పాలసీ ఏంటి అంటే సైలెన్స్. Silence is gold. మనం చాలా కామ్గా నువ్వు విధించావో అది నీ ఇష్టం, నేను ఆపలేను కదా డొనాల్డ్ ట్రంప్, నేను ఆపలేను, అది నీ దేశము, నువ్వు ఆ దేశానికి అధ్యక్షుడివి, నువ్వు నా మీద ట్యాక్స్ విధించావు, ఓకే ఫైన్, మేము ఏమీ మాట్లాడడం లేదు. అదేవిధంగా మేము మా దేశానికి అనుకూలంగా ఏం చేయాలో మేము చేస్తాము, దాన్ని నువ్వు ఆపలేవు కదా. సో ఇలా మనం ఏంటి సైలెంట్గా ఉన్నటువంటి సిచ్యువేషన్. ఇవాళ యావత్ ప్రపంచం మాట్లాడే ఒక విషయం ఏంటంటే టూ బాల్స్ అని అంటాం, Russia pole, America pole, two poles. ప్రపంచం రెండు గ్రూపులుగా ఎప్పుడు విడిపోయి ఉంటాయి అంటారు. ఇవాళ మూడవ గ్రూప్ స్టార్ట్ అయిందా? ఎందుకంటే డొనాల్డ్ ట్రంప్ తన ఎజెండాలో తన ఆప్త మిత్రుడైనటువంటి యూరోప్ దేశాలు, యూరోప్ యూనియన్ దేశాలు వీళ్ళను కూడా మర్చిపోయాడు, వీళ్ళను కూడా శత్రువుల్లో ట్రీట్ చేస్తున్నాడు అనమాట. ఇప్పుడు పరిస్థితి ఏంటి అంటే యూరోప్ దేశాలంతా అమెరికాకి వ్యతిరేకంగా, మనం అనుకున్నాం కదా ఇరవై ఎనిమిది బిలియన్ అమెరికన్ డాలర్స్ వాళ్ళు కూడా టారిఫ్ అనేది విధించి ఉన్నారు ఆల్రెడీ. అంటే రష్యా, అమెరికా, యూరోప్ మధ్యలో ఎవరున్నారంటే మనం కూర్చుని ఉన్నాం భారత్. అమెరికాకి చైనాకి మధ్య గొడవలు కదా, ఇది భారత్కి ఒక అద్భుతమైనటువంటి అవకాశము, JACKPOT అనేది మనకు అర్థమవుతుంది. ఎక్కడ ఏ గొడవ జరిగినా ఫైనల్గా INDIA కే అడ్వాంటేజ్ అంటారు. ఏంటి అంటే ఇది జరిగే పనైనా అంటే స్టాటిస్టిక్స్ చూస్తే, డేటా చూస్తే మనకు అర్థమవుతుంది. అమెరికాకి చైనాకి మధ్య గొడవలు అనుకోండి, అమెరికాకు ఉన్న ఆప్షన్ ఏంటి అంటే చైనా లెవెల్లో ప్రొడక్షన్ చేసి తమ దేశంలో సరుకులు పంపాలి అంటే చైనా మందులు వరల్డ్ ఫేమస్ కదా అవి, మరి వాటికి ఆల్టర్నేటివ్ ఏంటి? The pharmacy of the world Bharat. అంటే ఇండియా వద్దే ఈ మందులు అనేవి అమెరికా వాళ్ళు కొనుక్కుంటారు, మనకు అక్కడ లాభాలే కదా. సో ఒకవైపు మనం నష్టపోతూ ఉంటే టెక్స్టైల్ ఇండస్ట్రీ, గార్మెంట్స్, టెక్నాలజీ, ఇందులో మనం అమెరికా వాడి యొక్క టారిఫ్ వల్ల చాలా చాలా నష్టపోతాం.
కానీ అదే other side of the coin చూసుకుంటే కనుక ఈ ఫార్మసీ రంగంలో మనకు మంచి లాభాలు వచ్చే అవకాశం ఉంది. ఇలా అమెరికా వాడు చచ్చినట్టు భారత్తో వ్యాపారం చేయాల్సినటువంటి ఒక పరిస్థితి ఏర్పడే అవకాశం కనిపిస్తుంది. ట్రంప్ ఏమంటున్నాడు, చైనాతో ఉన్నటువంటి అపాయింట్మెంట్స్ అన్ని క్యాన్సిల్ చేయండి, నో నెగోసియేషన్స్, వాళ్ళతో మాట్లాడడం ఒట్టి వేస్ట్, టోటల్ కాంట్రాక్ట్స్ని టర్మినేట్ చేయండి అని చెప్పేశాడు. మరి మీరు ఎవరితో వ్యాపారం చేస్తారు? ఖచ్చితంగా భారత్తోనే. ఇలా ఉన్నప్పుడు చూస్తే రష్యా అనబడేటువంటి దేశం వాళ్ళ దిగ్గజ వ్యాపారి వ్యాలంటీన్ మ్యాకరోవ్ అని అంటారు. ఇతను రష్యా యొక్క సాఫ్ట్వేర్ యూనియన్ ఉంటుంది చూసారా, దానికి ప్రెసిడెంట్ అతను. ఇతను ఏమంటున్నాడంటే అమెరికా అనబడేటువంటి దేశం ఇంతలాగా టారిఫ్ బ్లాక్మెయిలింగ్ చేస్తున్నప్పుడు భారత్కి ఒక సువర్ణ అవకాశం ఉంది. మీరు అమెరికాతో వ్యాపారం చేస్తారు, ఓకే ఫైన్, కానీ మీరు నష్టపోతారు కదా. ఐదు పాయింట్ ఏడు ఆరు బిలియన్ అమెరికన్ డాలర్స్ భారత్ నష్టాన్ని చవి చూడబోతోందని చెప్పి డేటా. ఎందుకు? అమెరికా ఇచ్చినటువంటి టారిఫ్స్ వల్ల. అలాంటప్పుడు మనం ఏం చేస్తాం, ఈ డబ్బును పోగొట్టుకోం కదా, నష్టపోవాలనుకోం కదా. సో మన వ్యాపారాన్ని మనం డైవర్సిఫై చేస్తాం. దీనిని అవకాశంగా తీసుకుని రష్యా వాళ్ళు ఏమంటున్నారు, మీకు మా దేశంలో ఫ్రీ యాక్సెస్ ఇస్తాము, ఇండియన్ ఎక్స్పోర్ట్స్ని టోటల్గా మేమే యాక్సెప్ట్ చేస్తాము, అది టెక్నాలజీ అనండి, లేకపోతే బిస్కెట్లు అనండి, మందులు అనండి, టోటల్గా ఇండియా ఎక్స్పోర్ట్స్ని మేము ఇవాళ ఓపెన్ అప్ చేస్తున్నాము, మా తలుపులు తెరిచే ఉంచాము. ఎంత పెద్ద అవకాశం చూడండి, ఇది జాక్పాటే కదా. అమెరికా నుంచి ఓ పక్క నష్టాలు అన్నప్పుడు ఇంకో పక్క రష్యా నుంచి మనకి లాభాలు. హండ్రెడ్ బిలియన్ అమెరికన్ డాలర్స్ వీళ్ళ టార్గెట్. సో ఇప్పుడు డొనాల్డ్ ట్రంప్కి అర్థం కాని విషయం, నాది అమెరికా, మీరు ఎవరైనా నాతోనే వ్యాపారం చేయాలి, నేను చెప్పినట్టే వినాలి అంటే మరి అవన్నీ కూడా పెద్ద పెద్ద దేశాలే కదా. రష్యా ఒక పెద్ద దేశం, చైనా, యూరోపు, యూరోప్ యూనియన్, బోలెడన్ని దేశాలు ఉన్నాయి కదా. సో ఇవాళ ఏమైంది, అమెరికాని వీళ్ళు ఐసోలేట్ చేస్తున్నారు. అది ఈయన గమనించట్లేదు. చచ్చినట్టు నాతో కాళ్ళ బేరానికి రండి అన్నాడు, నీ దగ్గరికి ఎందుకురా రావాలి, మేము కలిసిపోయాము అని చెప్పి రష్యా వాళ్ళు అంటున్నారు. చైనా వాళ్ళు ఏమంటున్నారు, మేము కూడా భారత్ కోసం మా మార్కెట్ని ఓపెన్ చేసేసాము, మా చైనా ప్రజలకి భారత్ వస్తువులు కొంటారు. సో డ్రాగను ఎలిఫెంట్ కలిసి డ్యాన్స్ చేసేటువంటి రోజులు దగ్గర పడ్డాయి. ఇది చైనా వాడి మాట. రష్యా వాళ్ళు రెడీ, చైనా వాళ్ళు రెడీ. దీనికి మించి చూస్తే ఇటలీ, యూకే, జపాన్ వీళ్ళు ఏకంగా ఏమంటున్నారంటే ఓపెన్గా, రష్యాను వద్దు, ఇటు అమెరికాను వద్దు, మీరు మాతో కలిసి, భారత్ మాతో కలిసి సిక్స్త్ జనరేషన్ స్టెల్త్ విమానాల్ని మనం తయారు చేద్దాము, మీకు లైసెన్స్ ఇస్తాము, టెక్నాలజీ ట్రాన్స్ఫర్ ఇస్తాము, ఎన్ని ఎక్స్పోర్ట్స్ చేసుకోవాలో చేసుకోండి. సిక్స్త్ జనరేషన్ విమానాలు రెండు వేల ముప్పై ముప్పై ఐదు లోపల భారత్ లోపల మేమే తయారు చేసే ఏర్పాట్లు మేము చేస్తాము, మీరు మాతో కలవండి అని చెప్పి అతిపెద్ద ఆఫర్ ఇది. ప్రపంచంలో ప్రతి ఒక్క దేశానికి కూడా ఇవాళ భారత్తో పని పడింది. మనం లేకుండా వీళ్ళు వ్యాపారాలు చేయాలి అంటే వంద సార్లు ఆలోచించేటువంటి ఒక సిచ్యువేషన్ క్రియేట్ అయింది. డొనాల్డ్ ట్రంప్ తెలుసో తెలియకో భారత్కి ఒక JACKPOT అవకాశాన్ని ఆయన ఓపెన్ చేసి పెట్టాడా అని అందరూ మాట్లాడుకుంటున్నారు. గత పదేళ్ల నుంచి కూడా సైలెంట్గా మనం ఏం చేయాలో చేసుకుంటూ వెళ్తున్నాము. మరి ఇవాళ కూడా ఇదే కదా మన యూఎస్పి, సైలెన్స్ is gold అని మనం పదే పదే అంటున్నాము. సో ఇవాళ ఇది భారత్కి ఒక సువర్ణ అవకాశమా, JACKPOT అని చెప్పి అందరూ మాట్లాడుకుంటున్నారు.